హాయ్ అండి. లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మన మీద ఉండాలంటే ఏం చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. స్థిరంగా అమ్మవారు మన ఇంట్లోనే కొలువయ్యి ఉండాలంటే మనం చేసే పనుల్నే బట్టి ఉంటుంది. మన ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ గది ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలి. పూజ గదిలో పొద్దున్నే సాయంకాలం దీపం వెలగాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటే మనకి డబ్బుకు కొరవే ఉండదు. డబ్బే కాదు, మన ఆరోగ్యం కూడా ఎల్లప్పుడూ బాగుంటుంది. డబ్బు మాత్రమే కాదు, ఆ ఇంట్లో ఎప్పుడూ సుఖశాంతులతో పిల్ల పాపలతో పెద్దవాళ్ళు పిల్లలు అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అమ్మవారు మన ఇంట్లో ఉండాలి, మన ఇల్లు ఎప్పుడూ సుఖశాంతులతో ఉండాలి అంటే ఈ కొన్ని పనులు చేస్తే చాలు. అమ్మవారికి ఇష్టమైన పనులు చెయ్యాలి. పొద్దున్నే ఆ ఇంటి ఇల్లాలు నిద్రలేసి వాకిలి చిమ్మి ముగ్గు పెట్టి సూర్యోదయానికి ముందే పూజ గదిలో అమ్మవారి ముందు దీపం పెట్టాలి. పొద్దున్నే వాకిలి ఊడ్చి ముగ్గు పెట్టిన వాకిలంటే అమ్మవారికి ఇష్టమంట. ముగ్గు తొక్కుకుంటూ అమ్మవారు లోపలికి వస్తుందంట. అందుకే ఆ ఇంటి ఇల్లాలు పొద్దున్నే వాకిటి ముందు ముగ్గు పెట్టాలి. ఆ ఇంటి ఇల్లాలు అందరితో గొడవ పడ్డట్టు గట్టిగా మాట్లాడకూడదు. అందరితో కలుపుగోలుగా ఉండాలి. చెడు మాటలు మాట్లాడడం, అబద్ధాలు చెప్పడం లక్ష్మీదేవికి ఇష్టముండదంట. ఆ ఇంటి ఇల్లాలు చీటికి మాటికి గొడవ పడుతూ ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేక వెళ్ళిపోతుందంట. అందుకే ఎప్పుడు చీటికి మాటికి ఇంట్లో వాళ్ళతో గొడవ పడకూడదంట. ఎప్పుడు కళకళలాడుతూ ఉంటే అమ్మవారికి ఇష్టమంట. పొద్దుకూకే సమయంలో ఆ ఇంట్లో వాళ్ళు ఎవరూ నిద్రపోకూడదు. పొద్దుగూకే సమయంలో భోజనం చేయకూడదు. అలా చేసిన ఇంట్లో అమ్మవారు ఉండకుండా బయటికి వెళ్ళిపోతుందంట. ప్రతిరోజు ఏ ఇంట్లో అయితే తులసమ్మకి దీపం పెట్టి తులసమ్మకి పసుపు కుంకుమ పెడతారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అలాగే కొలువై ఉంటుంది. డబ్బుల్ని లెక్క చేయని వాళ్ళ ఇంట్లో, పెద్దల్ని లెక్క చేయని వాళ్ళ ఇంట్లో, అతిథులకి అన్నం పెట్టని వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదంట. ఏ ఇంట్లో అయితే తులసమ్మకి దీపం పెట్టరో, ఇరుగు పొరుగు వాళ్ళతో గొడవ పడుతూ ఇంట్లో ఉన్న వాళ్ళని లెక్క చేయకుండా, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని లెక్క చేయకుండా, అవసరం లేకపోయినా ఆ వస్తువు మనకు అవసరం లేకపోయినా ఆ వస్తువు డబ్బులు ఖర్చు పెట్టి ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఇలాంటి అన్నీ చేయడం అమ్మవారికి ఇష్టం ఉండదంట. అలాంటి ఇంట్లో ఒక్క క్షణం కూడా నిలవకుండా బయటికి వెళ్ళిపోతుందంట లక్ష్మీదేవి.